పాలనలో పరేషాను చేసినోడు, పాలనలో ఫాసిస్టు పాలన చేసే అరే వద్దు రన్నో, అరే వద్దు బిడ్డో, అరే వద్దు రన్న, ఈ మోడీ గారి పాలన మనకు వద్దు రన్న, ఈ పాలన. అరే వద్దు బిడ్డ, ఈ మోడీ గారి పాలన మనకు వద్దు బిడ్డ. అరే నల్లాదనము, అరే అరే ఆ నల్లాదనము తెస్తానని నాటకాలు ఆడినోడు. నల్లాదనము గట్టిగా గట్టిగా, ఆ నల్లాదనము తెస్తానని నాటకాలు ఆడినోడు. అరే వద్దు బిడ్డ, అరే వద్దు రన్నా, ఈ నల్లాదనము ఏమో గాని వద్దురన్న, వీడు ఉన్నాదనమే మింగాబట్టే వద్దురన్న, ఈ నల్లాదనము గట్టిగా. ఆమె ఇల్లెన్నో ఇచ్చినోడు అమలు అసలు చెయ్యానోడు. అరే హిందూ ముస్లిం రెచ్చాగొట్టి గుద్దుకుంటాడు ఓట్లన్నీ, హిందూ ముస్లిం రెచ్చాగొట్టి. అరే మతం మతు జల్లి వీడు మంటగాపుకుంటాడు, మతం మతి. అరే వద్దురన్నా, అరే వద్దు బిడ్డ, అరే కాసాయి ముక్కల పాలన మనకు వద్దు బిడ్డ, ఈ కాసాయి ముక్కల. అరే వద్దురన్న, ఈ మోడీ గారి పాలన మనకు వద్దురన్న. ఇక ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని, అరే కొలువులు లేవు గిలువులు లేవు, ఉన్న కొలువులు కొల్లాగొట్టే. ఇక వద్దు రన్నా, ఇక వద్దు బిడ్డ, ఈ కొలువులియ్యని ప్రధానమంత్రి వద్దురన్న, ఈ కొలువులియ్యని ప్రధానమంత్రి వద్దురన్న, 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 వీడు మాటల మారాటిగాడు వద్దురన్న, ఈ మాటల వద్దు బిడ్డ, ఈ మాటల మారాటి గారు వద్దురన్న. గుజరాతుల గుండెల గాయం మరవక ముందే వీళ్ళు, అరే మణిపూరులో మహిళలను మానభంగం చేసినోళ్ళు, అరే తల్లి చెల్లి పిల్లలను నగ్నంగా దింపినోళ్ళు, తల్లి చెల్లి. అరే ఢిల్లీలో మన రైతులపై లాఠీ తుటా పేల్చినోళ్ళు, ఢిల్లీలో ఆదివాసీ గూడెంలోన అగ్గిరా చేసినోళ్ళు, అగ్గిరాలో. అరే వద్దు బిడ్డ, అరే వద్దురన్నా, అరే వద్దురన్నా, ఈ కాసాయి ముక్కల పాలన మనకు వద్దురన్నా. అరే వద్దు బిడ్డ, ఈ కాసాయి ముక్కల పాలన మనకు వద్దురన్నా. ఇక వద్దురన్న, వీడు రాజ్యాంగాన్నే మారుస్తాడంట. అరే వద్దురన్న, వీడు రక్తపు తేరుల వారిస్తుండు. వద్దురన్న, జిఎస్టీని తెచ్చి వీడు జనాలనే మోసం చేసే. అరే పాల మీద నీళ్ళ మీద పెట్రోలు డీజిల్ మీద. అరే వద్దు బిడ్డ, అరే వద్దురన్న, అరే వద్దురన్న, వీడు రేట్ల మీద రేట్లే పెంచి వద్దురన్న. అరే వద్దురన్న, వీడు రేట్ల మీద రేట్లే పెంచి వద్దు బిడ్డ, వీడు దేశాజనులా మోసుతున్నాడు. వద్దురన్న, వీడు దేశ. అరే మోడీ గారిని ఓడించాలి, కమలం గుర్తును ఓడించాలి, అరే రాజ్యాంగాన్ని కాపాడాలి, ఇక దేశాన్నే మనం కాపాడాలి. మోడీ గారిని ఓడించాలి, అరే దోపిడీ దొంగలను ఓడించాలి. అరే వద్దు బిడ్డ, ఇక వద్దు రన్నా, వీడు కష్ట జీవుల్లో కడుపు కొట్టిండు. వద్దు రన్నా, అరే వద్దు బిడ్డ, వీడు కలిగిన వాళ్ళకే మేలు చేస్తుండు. బిడ్డ, వీడు కలిగిన వాళ్ళకే మేలు చేస్తుండు. అరే వద్దు రన్నా, వీడు ఓటుతోనే పోటేయాలి. వద్దు రన్నా, అది ఓటుతోనే ఓడించాలి, ఓటుతోనే పోటేయాలి. అరే మోడీ గారిని ఓడించాలి, మోడీ గారిని ఓడించాలి, ఆ కమలం గుర్తునే ఓడించాలి, ఆ దోపిడీ దొంగలను ఓడించాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి.